వస్తుంది కాబట్టి రేటు మీడియం రేట్లో అందుబాటులో ఇచ్చేస్తున్నా.
ఉమ్.
ఇది పక్కా హోల్సేల్ అనమాట.
ఉమ్.
సేల్స్ కావాలంటే మా షాపు రండి. ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, షాపు నిండిపోయినాయి.
షాప్ నిండా కలెక్షన్ కలెక్షన్ మార్నింగ్ మార్నింగ్ బో బో మామూలుగా లేవుగా.
అంతా సేల్స్ సంబంధించిన రకాలండి. నాలుగు వందల యాభై, ఏడు వందల యాభై, నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల ఇరవై రూపాయలు.
ఉమ్.
ఇదిగోండి, ఏ చీరైనా సరే నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఉమ్, ఉమ్. ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అద్దాల వరకు అండి. రైన్బో కలర్స్ ఇస్తాడు, సూపర్ ఉంది. డబల్ జార్జెట్ మీకు పెట్టుబడి చొక్కల్లో లాభాలు రావాలంటే హోల్సేల్ షాప్ వాళ్ళైనా తీసుకోండి.
ఉమ్. సో ఇవి వచ్చేసరికి మనకి four double nine into మనకి సిక్స్ అనమాట.
yes, నాలుగు వందల తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది సూపర్ అండి, బాగుంది.
ఈ డిజైన్ అండి. ఆహా, ఇది కూడానా?
నాలుగు వందల తొంభై తొమ్మిది అమ్మటానికి సంబంధించి ఇస్తున్నా.
ఉమ్, ఉమ్.
ఇది జైపూర్ శారీస్ అండి, బాందిని స్టైల్లో ఇంద్రధనుసు ఇస్తాడు.
ఉమ్.
ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై, ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలు.
క్లాత్ చూస్తే అర్థమైంది మీకు. వీడియోలో అనేది చెంకి కనిపిస్తుంది, కట్ వర్క్ కనిపిస్తుంది, అమెరికన్ డైమండ్స్ కనిపిస్తుంది.
ఉమ్.
కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం, దూది లాగుందండి శారీ, సూపర్ ఉంది.
ఉమ్. సూపర్ భలే ఉంది. దూది కన్నా మన చీరే మెత్తగుంది.
ఇది అన్ని పార్టీ వేర్ కింద తీసుకొచ్చి పండగ స్పెషల్ ఫుల్ హెవీ వర్క్ ఐదు వందల పది రూపాయలు, ఐదు వందల పది, ఐదు వందల పది, ఐదు వందల పది.
ఉమ్, ఉమ్. ఐదు వందల పది రూపాయలు. ఉమ్.
రీసేల్ కస్టమర్లు మిస్ అవద్దండి. ఈ యొక్క జాకెటే వెయ్యి రూపాయలు తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
Mayuri work designer pattern Class గా అఫీషియల్ గా ఉంది, ఇంత బాగుందండి.
Mayuri work. ఉమ్. ఉమ్. ఐదు వందల పది రూపాయలు ఇంటూ సిక్స్ పీసెస్ అన్నమాట.
జర్కన్ కుందన్స్ అండి, జర్కన్ కుందన్స్ మగ్గం వర్క్ ఇచ్చాడు, బాగుంది.
సూపర్ ఉంది.
ఐదు వందల పది రూపాయలు ప్యాకెట్ కారు వస్తాయండి.
రఘువంశీ ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ తొంభై ఒకటి, తొంభై రెండు మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అమ్ముకోవాలి, వెరైటీస్ కావాలి అంటే మాత్రం వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి.
ఫుల్గా ఉన్నాయండి, ఫుల్గా ఉన్న ఐటమ్స్.
ఉమ్.
ఐదు వందల పాతిక, ఐదు వందల పాతిక, ఐదు వందల పాతిక, ఐదు వందల పాతిక అమ్మటానికైతే మా షాపు రండి. కొత్త కొత్త రకాలతో అమ్మటానికి సంబంధించి ఇస్తున్నా.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇంకా పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి. ఇదిగోండి, పది గ్రాముల పట్టు మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై చిరాజీ ఐటు కట్టకు నాలుగే వస్తాయండి.
ఆ. మూడు వందల యాభైయా? కట్టకెన్ని? కట్టకెన్ని?
నాలుగు కలర్స్ ఆని ముచ్చట పద్దెనిమిది ఇంచెస్ బార్డర్ వస్తాయి, సూపర్ ఉంటుంది చీర కూడా.
నాలుగు. ఆహా, ఇది అదేనా? మూడు వందల యాభైయేనా?
మూడు వందల యాభై రూపాయలు, ఆరున్నర మీటర్ వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
పెట్టుబడులకి అమ్మటానికి ఎవరు వీడియో పెట్టక ముందే అయిపోతుంది.
మామూలుగా లేదు అసలు.
రెండు డిజైన్లు ఉన్నాయండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్.
ఆహా, ఇందాక చూసింది ఒక డిజైన్, ఇది ఒక డిజైను.
ఎస్ మేడం, అవునండి. ఇలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ బాగుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇదిగోండి, రెండు డిజైన్లు, రెండు డిజైన్లు ఉన్నాయి రెడీగా.
సూపర్.
ఇదిగోండి ఇంకొక డిజైన్.
షాప్ నెంబర్స్ తొంభై ఒకటి, తొంభై రెండు. ఇప్పుడు మనం ఒక డిజైన్ చూసి అందులో కలర్స్ చూసాము. Seven fifty rupees.
set car వస్తాయండి, six colours combo pack.
ఆ.
Next ఇంకొక డిజైన్ అండి, ఇది ఇది కూడా బాగుంది.
ఉమ్, ఉమ్.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు రిప్లికా శారీస్.
ఉమ్, ఉమ్.
బాగున్నాయి కదా మేడం?
సూపర్ అసలు.
సెట్ వైజ్ ఉన్నాయి,
అందరూ ఒక డిజైనే చూపిస్తుంటే మీరు వీటిలో రెండు డిజైన్లు చూపించారు. సూపర్ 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 అండి.
మంచి కలెక్షన్స్ తో మేము ముందుకు వచ్చాము.
ఉమ్, ఉమ్.
అమ్ముకున్న వాళ్ళకైతే కన్నుల పండగే.
ఉమ్.
నెక్స్ట్ నాలుగు వందల ఇరవై రూపాయలు అండి, నాలుగు వందల ఇరవై రూపాయలు బటర్ఫ్లై శారీస్ ఐటమ్ చాలా బాగుంది.
ఉమ్, బటర్ఫ్లై. ఉమ్.
సేల్స్ అమ్ముకున్న వాళ్ళకి మిస్ అవుతుంది. ఇది ఒరిజినల్ జార్జెట్ మీద ఇస్తున్నాడు ఐటమ్. ఆరు కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇదిగోండి నాలుగు వందల డెబ్బై రూపాయలు Pure double georgette Zardozi work అండి, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం ఇదిగోండి ఇదంతా కుందన్స్ తో ఇచ్చాడు ఐటమ్, అది బీట్ వర్క్.
అవునవునవును.
నాలుగు వందల డెబ్బై రూపాయలు.
ఉమ్, ఉమ్. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Yes, six colours combo pack అండి.
ఆరు రంగులు అనమాట.
Yes, American diamonds లేటెస్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ జార్జెట్ నాలుగు వందల యాభై రూపాయలు, కేవలం నాలుగు వందల యాభై, six colours combo pack.
ఆరు రంగులు అనమాట. ఉమ్, ఉమ్. నాలుగు వందల యాభై రూపాయలు. ఉమ్. Raghuvanshi ఫ్యాషన్స్ షాప్ నెంబర్ తొంభై ఒకటి, తొంభై రెండు బి బ్లాక్లో షాప్.
Sir wholesale అండి, అమ్మటానికి కావాలంటే.